సో ఫోమ్ తక్కువ వస్తుంది, ఇంకా ఎక్కువ కావాలి అని అనుకునే వాళ్ళకి ఒక చిన్న టిప్ ఏంటంటే, దీన్ని లూఫా అంటారు. చాలామందికి తెలియదని నాకు ఈ మధ్య తెలిసింది. సో ఇది లూఫా అనమాట. అంటే స్క్రబ్, బాడీకి స్క్రబ్ లాగా ప్లాస్టిక్ది ఇది. దీంట్లో న్యాచురల్ది కూడా ఉంటుంది. సో ఇదైతే ప్లాస్టిక్ది. సో ఈ సోప్ని తీసుకొని దీనికి కొంచెం రబ్ చేసుకొని కొంచెం నీళ్ళు స్ప్రింకిల్ చేసి సో ఇలా రబ్ చేయడం వల్ల ఫోమ్ బాగా క్రియేట్ అవుతుంది. సో ఫోమ్ తక్కువ వస్తుంది అని అనుకునే వాళ్ళు ఈ లూఫాని ట్రై చేయొచ్చు. సో మీకు న్యాచురల్ సోప్ వాడినట్లు ఉంటుంది, హెవీగా ఫోమ్ వచ్చిన ఫీలింగ్, ఫోమ్కి అలవాటు పడిపోయిన వాళ్ళకి ఆ మంచి ఫీల్ కూడా ఉంటుంది. చూడండి, నేను జస్ట్ 2 టైమ్స్ సోప్ లూఫాకేసి జస్ట్ రబ్ చేశాను, కొంచెం వాటర్ స్ప్రింకిల్ చేశాను. చూసారా ఎంత ఫోమ్ వచ్చిందో? సో ఈ టిప్ ట్రై చేయండి. మీకు కమర్షియల్ సోప్స్ వాడితే ఎంత ఫోమ్ వస్తుందో ఈ న్యాచురల్ సోప్స్ వాడినా కానీ లూఫాతో అంతే ఫోమ్ వస్తుంది.